గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ నమస్కారం. అయితే మొన్న జూన్ పన్నెండో తారీఖున అతి ఘోరమైనటువంటి అహ్మదాబాద్లో విమాన ప్రమాదం జరగడం, దాంట్లో చాలామంది చనిపోవడం బాధాకరమైనటువంటి విషయం. ఖచ్చితంగా అందులో మరణించిన వాళ్ళందరికీ కూడా ఆత్మశాంతి కలగాలి అని, వాళ్ళకి స్వర్గాది పుణ్యలోకాల ప్రాప్తి కలగాలి అని ఖచ్చితంగా అమ్మవారిని ప్రార్థన చేస్తూ, అయితే ఇక్కడ ప్రధానమైన విషయం ఏమిటంటే కనుక శాస్త్రం యొక్క గొప్పతనం ఎంత గొప్పది అనే విషయాన్ని మనం తెలుసుకోవడానికి ఖచ్చితంగా ఈ ఇన్సిడెంట్ ఒక ఆధారం. అయితే చాలామంది ఏమిటంటే అంటే కనుక, అదిగో నేను ఎప్పుడో చెప్పాను, నేను చెప్పిందే జరిగింది, నేను చెప్పినట్టు జరుగుతుంది అని సొంత వ్యవహారాన్ని అంటే కనుక సొంత డప్పులు వాయించుకునే పరిస్థితికి వచ్చారు. సరే, అవన్నీ తప్పేమీ లేదు. ప్రతి జ్యోతిష్య పండితులు ఇంచుమించు సాధారణంగా ప్రముఖులందరూ కూడా ఆ విషయాలు చెప్పారు, వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేసుకోవటం లేదు. సరే, కొంతమంది అడ్వర్టైజ్మెంట్ చేసుకుని దాన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు, తప్పేమీ లేదు. అయితే ప్రజలకి ముఖ్యంగా ఈ విషయాన్ని శాస్త్రము చెప్పిందా లేదా అనే విషయం ముందుగా తెలియజేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే మనిషి చెప్పాడు అనుకోండి, అది ఆ మనిషి గొప్పతనమే అవుతుంది, తద్వారా ప్రమాదాలు ఉంటాయి, చాలా ప్రమాదాలు. కాబట్టి ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే కనుక ఇక్కడ ఒక మనిషి గొప్పతనం ఏమీ లేదు, లేకపోతే ఎవరో ఒక ఒక ప్రముఖ జ్యోతిష పండితుడే చెప్పింది కాదు ఇది. సాధారణంగా ఉండేటటువంటి శాస్త్రమే చెప్పింది, మనిషి కాదు, శాస్త్రం చెప్పింది. శాస్త్రం ఏం చెప్పిందో అది జరిగి తీరుతుంది. చాలామంది నాస్తికులు అవ్వచ్చు, రకరకాల వ్యక్తులు అవ్వచ్చు, చాలాసార్లు పంచాంగాలను కానీ శాస్త్రాన్ని కానీ ఎన్నోసార్లు అవహేళన చేశారు. ఎన్నిసార్లు చేసినా కూడా తిరిగి మళ్ళా శాస్త్రము చెప్పింది జరగడం వల్ల ఎన్నోసార్లు మళ్ళా శాస్త్రం వెలుగులోకి వచ్చింది. సరే, అలాంటి పరిణామమే ఇప్పుడు మళ్ళా జరిగింది. ఏమిటయ్యా అన్నట్లయితే కనుక, ఏదైతే ఇప్పుడు జరిగినటువంటి విమాన ప్రమాదం ఉందో అది జరుగుతుంది అని పంచాంగాలు స్పష్టంగా రాశాయి. మా అలాంటి వాళ్ళమైతే ఉగాది పంచాంగ శ్రవణాలు చెప్పాం, కానీ దాన్ని అడ్వర్టైజ్మెంట్ చేసుకుని ఒక సొంత అంటే మాకు మాత్రమే దాన్ని ఆపాదించుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేయటం లేదు. దానివల్ల స్వార్థపరులు అవుతాం, లేకపోతే మిగతా వాళ్ళతో సమానం అవుతాం మేము కూడా. చేత అది కరెక్ట్ పద్ధతి కాదు కాబట్టి, ఎందుకంటే దానివల్ల వ్యక్తి ప్రయోజనం పొందకూడదు, శాస్త్రం ప్రయోజనం పొందాలి ఈ సందర్భంగా. కాబట్టి శాస్త్రాన్ని ప్రయోజనం కలిగించే విషయంగా ఈ విషయం శాస్త్రం చెప్పింది, పంచాంగం చెప్పింది అనే విషయాన్ని మీకు తెలియజేయడం కోసం ఈ ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఏం చెప్పింది, ఏమని చెప్పింది అంటే సుస్పష్టంగా క్రిస్టల్ క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా ఈ ఏ నెలలో ఏ విమాన ప్రమాదం జరుగుతుందో చెప్పింది శాస్త్రం. ఏ కారణం చేత జరుగుతుందో చెప్పింది కూడా శాస్త్రం. అయితే దీనికి పంచాంగాలు ఆధారాలు. సాధారణంగా అన్ని రకాల పంచాంగాలు ఇంచుమించు రాసే, కానీ నా దగ్గర ఉన్న కొన్ని పంచాంగాలు మీకు చూపిస్తాను, మిగతా చాలా పంచాంగాలు కూడా రాశారు. అలా అని చెప్పి ఈ పంచాంగాలే రాసేయని మాత్రం అనుకోకండి. అంటే మేము ఎక్కువగా ఆధారపడే కొన్ని పంచాంగాలు నా దగ్గర ఉన్నాయి, వాటిని టైం చూపిస్తాను మీకు. అందులో ముఖ్యంగా రేలంగి తంగిరాల వారి పంచాంగంలో రాశారు.
అలాగే భీమవరం పెదగాడి వారి పంచాంగంలో రాసుంది. అలాగే బుట్టే వీరభద్ర దైవజ్ఞ పంచాంగాలు, ముఖ్యంగా ఈ మూడు చూపిస్తున్నాను, ఇంకా ఉన్నాయి. సరే, టైం వేస్ట్. మ్యాక్సిమం అన్ని పంచాంగాలు చూచాయిగా ఇంచుమించుగా రాశారు, అనుమానం ఏమీ లేదు. అయితే ఈ ఈ పంచాంగాలు ఇంకా స్పష్టంగా కూడా ఉంది. అయితే ఆ విషయాన్ని మీకు ఇప్పుడు సుస్పష్టంగా క్లియర్గా కనపడేలా తెలియజేస్తాను. ముఖ్యంగా మొట్టమొదటి రేలంగి తంగిరాల వారి పంచాంగంలో ఇరవై ఐదో పేజీలో మూడో పేరాలో సంవత్సరం ప్రారంభం నుండి మే నెలలో మే ఆరు వరకు చాతుర్గ్రహ కూటమి మరియు ఏప్రిల్ ఒకటి నుండి ఏప్రిల్ పదమూడు వరకు కూడా పంచగ్రహ కూటమి వలన మండే ఎండలు, గ్రీష్మ తాపం, వేసవి తీవ్రత, అకాల మరణాలు సూచిస్తుంది. ఇది మొట్టమొదటి విషయం. అలాగే యుద్ధ భయం, అనారోగ్య పరిస్థితులు ఉంటాయి. ఆల్రెడీ మనకు కొన్ని రకాల ఈ అనారోగ్య భయాలు అంటే కనుక మళ్ళీ ఏదో మన కరోనా వచ్చేసిందని భయం మొదలైపోయింది. అలాగే యుద్ధ భయం ఆల్రెడీ వచ్చింది. అలాగే జూన్ ఏడు నుండి జూలై ఇరవై ఎనిమిదిల మధ్య కుజరాహువుల సమసప్తక సంచారం వల్ల, ఇది ప్రధానమైన పాయింట్, అసలు పాయింట్ ఇది. చూడండి, జూన్ ఏడు నుండి విమాన ప్రమాదం ఎప్పుడు జరిగింది? జూన్ పన్నెండో తారీఖు జరిగింది. జూలై ఇరవై ఎనిమిదిల మధ్య అంటే ఈ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా కుజరాహువుల సమసప్తకాలు అంటే ఎదురెదురుగుండా ఉంటారు. వీటి వల్ల సంచారం వల్ల దేశపీడ, దుర్భిక్ష, క్షామ పరిస్థితులు, జన నష్టం. అలాగే కుజుడు కన్యారాశి సంచార కాలంలో కుజశనుల సమసప్తక సంచార స్థితి చేత విమాన ప్రమాదాలు. చూడండి స్పష్టంగా ఏమని, కన్యారాశి సంచారం సంచారకాలం కుజశనుల సమసప్తక సంచార స్థితి చేత విమాన ప్రమాదాలు అని స్పష్టంగా రాశారు ఈ పంచాంగంలో. కావాలంటే మీరు అందరూ చెక్ చేసుకోవచ్చు, ఈ పంచాంగం అన్ని చోట్ల దొరుకుతుంది. ఇరవై ఐదో పేజీలో రేలంగి తంగిరాల వారి పంచాంగంలో రాశారు. అలాగే యుద్ధానికి నాంది పలకడం వంటి అవలక్షణాలు సంభవించే అవకాశం ఉంది. ఆల్రెడీ యుద్ధాలు జరుగుతున్నాయి, అవునా కదా? మనకి రష్యాకి ఉక్రెయిన్కి జరుగుతోంది. అలాగే ప్రస్తుతం ఇప్పుడు కొత్తగా మళ్ళీ మనకి ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య జరుగుతోంది. అయితే ఇవన్నీ కూడా ఇందులో స్పష్టంగా రాశారు ఈ పంచాంగంలో. అంటే విమాన ప్రమాదం జరుగుతుంది అని పర్టిక్యులర్ కారణాల చేత పర్టిక్యులర్ సమయంలో జరుగుతుంది అని రాశారు. ఈ విషయాలు మేము ఆల్రెడీ పంచాంగ శ్రవణాల్లో అందరూ ఇంచుమించు చెప్పారు, చెప్పకుండా ఏమీ లేరు. కాకపోతే కొంతమందికే ఇక్కడ ప్రచారం జరుగుతుంది, దానివల్ల ప్రమాదాలు ఉన్నాయి. ఏంటి ఆ ప్రమాదం అంటే కనుక ఆయన ఏదో దైవాంశ సంభూతుడి కింద లేకపోతే సొంతగా ఉద్భవించినట్టు, తనంతట తాను తెలుసుకుని చెప్పినట్టు, ఏదో పూర్వకాల ఋషులు తపస్సు చేసి తెలిసేసుకున్నట్టు ఫీల్ అయిపోయే పరిస్థితి వచ్చింది. జనాలు కూడా అలా భ్రమిస్తున్నారు. అది ప్రమాదకరం కాదు కాదు, అది పంచాంగాలు చెప్పిన విషయాలే అందరూ చెప్పారు. హైలైట్ కొంతమంది ముఖ్యంగా మీడియా వాళ్ళు వాళ్ళని హై హైలైట్ చేయడం వల్ల, వాళ్ళ బయటలు వాళ్ళ దగ్గర ఉండడం వల్ల దాన్ని మళ్ళీ రీప్లేలు చేసేసి ఇంకా హైలైట్ చేసేస్తున్నారు. అలాంటి వాళ్ళు హైలైట్ చేయడం వల్ల చాలా ఇప్పటికే మా వ్యవస్థ అంతా అంటే అబాస్పాలు అయిపోయింది చాలాసార్లు. మళ్ళీ ఇలా హైలైట్లు చేస్తూ ఉంటే ఇంకా అబాస్పాలు అయిపోతుంటుంది అస్తమాటులు. అంచేత దాని కారణంగానే ఈ విషయాలు కూలంకషంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఇక రెండోది బుట్టేవారిది. బుట్టేవారి పంచాంగంలో కూడా చూడండి మనకి పన్నెండో పేజీలో ఏప్రిల్ ఒకటి నుండి జూన్ ముప్పై వరకు ఈ సమయమున చాతుర్గ్రహ కూటమి, త్రిగ్రహ యోగములు, మే పదహారు నుండి జూన్ ఇరవై జూ జూన్ నాలుగు వరకు కూడా కాలసర్ప యోగము మరియు ఇతర గ్రహ యోగము వల్ల పరిపాలన సరిగ్గా ఉండకపోవడము, ప్రతిరోజు ఏదో రకమైన సమస్య వేధిస్తూ ఉండడము, అలాగే ఈ సమయంలో అధిక వాహన ప్రమాదాలు జరుగును, అగ్ని ప్రమాదాలు అధికంగా జరిగి ప్రాణ నష్టము ఆస్తి నష్టము ఎక్కువగా జరుగును. ఇప్పుడు ఇదేంటి, దేనివల్ల జరిగింది? ఇప్పుడు ఫ్లైట్ యాక్సిడెంట్ అగ్ని ప్రమాదమే కదా అది, మొత్తం ఫైర్ వల్లే కదా మొత్తం అందరూ చనిపోయారు. నిజంగా ఫ్లైట్ పడిపోయి ఉండిపోతే అంత అగ్ని రాజేయకపోతే అంత ప్రమాదం జరిగేది కాదు, జరుగును అని చెప్పి చెప్పారు. అలాగే ఉగ్రవాద చర్యలు పెరుగును, సరిహద్దు ప్రాంతాలలో చైనా పాకిస్తాన్ వారు దురాక్రమణ పాలవుదురు. ఇది ఎప్పటిదాకాను జూన్ నాలుగు తారీఖు లోపు వరకు చెప్పారు. ఇది చూడండి, జూన్ నాలుగు లోపు చైనా పాకిస్తాన్ వాళ్ళు మనకి ఆల్రెడీ యుద్ధం చేశారు, అవునా కదా. మన సైన్యం చాలా చాకచక్యముతో యుద్ధ వ్యూహాలతో త్రిప్పి కొట్టి అంతర్జాతీయ వేదికల యందు విజయం సాధించెదరు, అవునా కదా. మన సైన్యం త్రిప్పి కొట్టిందా లేదా? అంతర్జాతీయంగా అబ్బో భారతదేశంతో పెట్టుకుంటే దెబ్బకి చాలా సామాన్యంగా ఉండదు అనే విషయం అర్థమయ్యేలా అర్థం అవ్వడానికే కదా మనం చేసినటువంటి యుద్ధం పాకిస్తాన్ తోటి కదా. ఏదైతే ఇక్కడ రాశారో అదే జరిగింది, అది కూడా చూడండి కావాలి అదే డేట్లలో. అంటే పంచాంగాలు రాసేవి జరుగుతాయా లేదా అంటే జరుగుతాయి, ఎందుకు జరగవు? అంటే చెప్పేవాళ్ళు నా నా సొంత పైత్యం అని చెప్పుకుంటే ప్రమాదకరం అనమాట ఇక్కడ. అలాగే బంగారము వెండి మొదలగు లోహాలు ధరలు పెరుగును ఈ సమయంలో. చూసారు, ఆల్రెడీ యుద్ధాల కారణంగా లక్ష దాటిపోయింది బంగారం ధర. చాలామంది పెద్ద పెద్ద అనాలిసిస్టులు అందరూ కూడా బంగారం రేటు ఎనభై ఐదు వేలకు వచ్చేస్తుంది, అరవై ఐదు వేలకు వచ్చేస్తుంది, ఎవరో కొనకండి తగ్గిపోతుందని చెప్పారు. ఎక్కడ తగ్గింది? పంచాంగం ఏం చెప్పిందో అదే జరుగుతుంది, ఏ నెలలో పెరుగుతుందో ఆ నెలలో పెరుగుతుంది. అంచేత ఇవన్నీ కూడా ఇందులో స్పష్టంగా రాశారు. అలాగే ఇంకొక ఇంకొక స్పష్టంగా ఇంకో క్లారిటీ, మృగశిర కార్తె విశాఖ నక్షత్రంలో ప్రారంభమగుట వలన నైరుతి ఋతుపవనాలు సకాలంలో ప్రవేశించును, కానీ వర్షాలు కురిడి కొంత ఆలస్యమవును. చూసారా, ఆల్రెడీ టీవీ ఛానల్ అన్నీ కూడా నైరుతి ఋతుపవనాలు ఈ సంవత్సరం ముందే వచ్చేస్తాయి, జూన్ ఫస్ట్ వీక్లోనే వర్షాలు పడిపోతాయని మొత్తం వాతావరణ శాఖ అంతా కూడా చెప్పేసింది. కానీ పంచాంగం ఏం చెప్పింది? వస్తాయి ఋతుపవనాలు తొందరగా వస్తాయి కానీ వర్షాలు కురవవు అని చెప్పింది. అదే జరుగుతుందా లేదా? ప్రస్తుతం వర్షాలు కురవట్లేదు, ఋతుపవనాలు వచ్చాయి కానీ వర్షాలు కురవటం లేదు, రైతులందరూ ఎదురు చూస్తున్నారు. సేమ్ పంచాంగం ఏం చెప్పింది అదే జరిగింది. అలాగే ముస్లిం దేశాల యందు బాంబు పేలుళ్ళు జరిగి జన నష్టం కలుగును. ముస్లిం దేశాలంటే ఏంటి? ఇప్పుడు ఇజ్రాయెల్కి ఇరాక్కి యుద్ధం జరుగుతుంది, అది ముస్లిం దేశం. బాంబు పేలుళ్ళు జరిగి జన నష్టం, రెండు వందల మంది చచ్చిపోయారని మనం వార్త విన్నామా లేదా నిన్నే మొన్న? అంటే ఏదైతే పంచాంగం చెప్పిందో అదే డేట్లో అవి జరుగుతున్నాయి. షష్టగ్రహ మనకి ఏది మనకి ఈ కూటముల ప్రభావం చేతని ముఖ్యంగా షష్టగ్రహ కూటమి ఒకటి, ప్రస్తుతం ఈ త్రిగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటములు ఉన్నాయి కాబట్టి. అలాగే పశ్చిమాసియా దేశాల యందు యుద్ధ వాతావరణం ఉంటుంది. పశ్చిమాసియా దేశాలు అంటే ఏంటి? మనం ప్రస్తుతం రష్యాలు కానీ, లేకపోతే ఉక్రెయిన్లు కానీ, లేకపోతే అక్కడ ఇజ్రాయెల్ కానీ, ఇవన్నీ ఇరాన్ కానీ, ఇవన్నీ పశ్చిమాసియా దేశాలే కదా. అంచేత అక్కడ యుద్ధ వాతావరణం ఉంటుంది అని స్పష్టంగా చెప్పాయి. యుద్ధం నెలకొంది, యుద్ధం జరుగుతుంది కదా ప్రస్తుతం. అంచేత ఇవన్నీ కూడా సుస్పష్టంగా ఈ పంచాంగంలో, రెండో పంచాంగంలో రాసాయి. అంటే ఏదో ఒక పంచాంగమే లేకపోతే ఆయన గొప్పవాడు అనుకోవడానికి లేదు. మళ్ళీ ప్రతి పంచా అంటే శాస్త్రం ఇక్కడ ముఖ్యం. ఫస్ట్ పాయింట్ శాస్త్రం. శాస్త్రము ద్వారా అధ్యయనం చేస్తే తెలుస్తాయి విషయాలు, ఒక వ్యక్తి గొప్పతనాలు ఏం కావు. అంచేత మళ్ళీ పోనీ ఇంకో పంచాంగం ఏది, పెదగాడి వారి భీమవరం పెదగాడి వారి పంచాంగంలో ఇది కూడా మనకి ప్రధానంగా ఇరవై ఎనిమిదో పేజీలో అష్టమాధిపతియగు బుధుడు నీచయందు ఉండుట చేత ప్రజలు ఆయుర్దాయము తగ్గును, మరణములు రేటు పెరుగును, ప్రపంచవ్యాప్తముగా, ఇక్కడ ఇది పాయింట్, అసలు పాయింట్, ప్రపంచవ్యాప్తముగా రైలు, రోడ్డు, విమాన, నౌక ప్రమాదాలు కలుగును. అష్టమకేతుచే ప్రజలు అనేక రకాల ఇబ్బందులకి, ముఖ్యంగా సీనియర్ దేశాధినేతలకు ఆయుక్షీణము కలుగును అని స్పష్టంగా రాశారు. ఇక్కడ విమాన ప్రమాదాలు జరుగుతాయనేది ఒక సబ్జెక్ట్ అయితే, సీనియర్ దేశాధినేత ఆయుక్షీణము. విమాన ప్రమాదంలో ఎవరు చనిపోయారండి? ఒక ప్రముఖ వ్యక్తి, అంటే ఒక రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి మాజీ సీఎం గారు చనిపోయారు, బీజేపీకి సంబంధించిన మాజీ సీఎం గారు. అది కూడా మనం వార్తల్లో విన్నాం కదా. అంటే కదా ఇక్కడ రాశారు సీనియర్ దేశాధినేత ఆయుక్షీణం అవ్వను. ముఖ్యంగా అష్టమాధిపతి బుధుడు బుధుడు నీచ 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 చేత ఉండు చేత ఈ రకమైన ప్రమాదాలు జరిగి, విమాన ప్రమాదాలు, రకరకాల ప్రమాదాలు జరిగి ఆయుగో దేశాధినేత, సీనియర్ దేశాధినేత ఆయుక్షీణం అవ్వను. ఎంత స్పష్టంగా రాశారు. అంటే ఇంకా చాలా పంచాంగంలో అంటే టైం వేస్ట్, అన్నీ చెప్తుకుంటూ పోతే టైం వృధా అవుతుంది, బోరు కొడుతుందని తప్ప. అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, వ్యక్తి గొప్పతనం ఎక్కడా లేదు, శాస్త్రం గొప్పతనం విషయం ముఖ్యం. అంచేత ఒక వ్యక్తినే మనం వాళ్ళు చెప్పేశారు, వాళ్ళు ఇంకా మామూలుగా ఏదో దైవాంశ సంభూతుడు లేకపోతే ఇంకోటి అనుకోవడానికి ప్రతి వ్యక్తి, ప్రతి పంచాంగకర్త, ప్రతి జ్యోతిష పండితుడు ఈ విషయాలు చెప్పారు. దాన్ని హైలైట్ చేసుకోలేకపోతున్నారు జ్యోతిష పండితులు లేదా పంచాంగకర్తలు. కాబట్టి ప్రజలందరూ ఆ విషయాన్ని గుర్తించండి, ముఖ్యంగా శాస్త్రము గొప్పదనాన్ని గుర్తించండి. అనేక రకాల నాస్తికులు, రకరకాల వ్యక్తులు, రకరకాల వ్యవహారాలు మధ్యలో వచ్చి ఎన్నోసార్లు దీని మీద అభాండాలు వేసి అయినా కూడా ఈ శాస్త్రం నిజమైన శాస్త్రం కాబట్టి, సత్యమైన శాస్త్రం కాబట్టి ఎన్నో దెబ్బలు కూడ్చి ఎప్పుడు చివరికి నెగ్గుతూ ఉండేది ఎప్పుడు శాస్త్రమే. మధ్య మధ్యలో ఏదో ఆటంకాలు రావచ్చు, అనేక రకాల భ్రమలు కలగజేయచ్చు కొంతమంది. ఏం చేసినా సత్యం ఎప్పటికీ ఓడదు. అలాగే చెప్పింది పంచాంగం చెప్పింది కాబట్టి దాన్ని హైలైట్ చేసుకోలేకపోతున్నారు. సరే, ఏది ఏమైనా కూడా ఇలాంటి ప్రమాదాలు జరగకూడదు అని ఎన్నో రకాల యజ్ఞాలు యాగాలు చాలామంది అలాంటి వాళ్ళు చేస్తున్నాం కాబట్టి ఇంకా ఎన్నో ప్రమాదాలు జరగటం లేదు తప్ప ఇంకా అందులో ఉండి జరగకపోవడం అనేటటువంటిది ఉండదు. కాబట్టి మనమందరం అలా అని చెప్పేసి ఈ ప్రమాదాలు జరిగిపోవాలని కూడా ఎవరు కోరుకోకూడదు. నిజంగా పంచాంగాల్లో రాసిన ప్రమాదాలు జరగకూడదనే పంచాంగం చెప్తాం మేమందరం కూడా. ఇంచేత జనాలందరూ బాగుండాలి, సస్యశ్యామలంగా ఉండాలి, కానీ ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి కాస్త దేవ ఆధ్యాత్మిక చింతనతో ఉండండి, పూజలు యజ్ఞాలు యాగాలు క్రతువులు చేసుకోండి, తపస్సులు చేసుకోండి, ధ్యానం చేసుకోండి, లేకపోతే ఏదో మంత్రాలు అనుష్ఠించుకోండి చెప్తూ ఉంటాం. కాబట్టి ఏదేమైనా కూడా ఈ రకంగా ముఖ్యమైన విషయం మాత్రం పంచ పంచాంగం గొప్పతనాన్ని, శాస్త్రం గొప్పతనాన్ని తెలియజేయడానికి విషయాలు తెలియజేసేవే తప్ప ఇది జ్యోతిష్య పండితుల గొప్పతనం కాదు, ఒక్క ఒక్క పండితుడి గొప్పతనం మాత్రమే కాదు, శాస్త్రం గొప్పతనం విషయం మాత్రం అందరూ ప్రజలు గుర్తించాలి అని ఈ యొక్క వీడియో సారాంశంగా నేను తెలియజేస్తూ స్వస్తి.